వేసవి ఎండలు బాగా ముదిరిపోయాయి. వడదెబ్బ తగులుతుంది. జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ సందర్భంగా మనకు రాజంపేటలో గంగమ్మ జాతర, రంజాన్ ఒకేసారి వచ్చాయి. ఈ సందర్భంగా రాజంపేట జర్నలిస్టులు చలివేంద్రం, మజ్జిగ, మంచినీరు ఇస్తున్నారు. చాలామంది ఇవి సేవించి ఆనందంగా చల్లగా వెళ్తున్నారు.
చలివేంద్ర ఏర్పాటు చేయడం జర్నలిస్టులు అందరికి కూడా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే వేసవిలో రకరకాలుగా ఎంతోమంది పోతూ ఉంటారు, దారిలో వస్తూ ఉంటారు. అయితే మజ్జిగ అనేది కూడా ఇవ్వడం కొంచెం ఖర్చుతో కూడుకున్న పని అయినా కానీ ఎవరిని ఆశించకుండా మనం మనమే మనకు అందరూ విలేకరులు కలుసుకొని చేయడం మంచి పద్ధతి కూడా, మంచి పరిణామం, మంచి ఇలాంటి కార్యక్రమాలు కూడా అందరికి కూడా మంచిదే. అయితే ఏంటంటే ఈ మజ్జిగతో పాటు రోజు మంచినీళ్ళు ప్లస్ మజ్జిగ మజ్జిగిస్తూ రేపు ఈరోజు గంగమ్మ జాతర ఎంతోమంది ఇస్తూ ఉంటారు. అయినా కానీ మళ్ళీ ఇక్కడ మజ్జిగ ఏర్పాటు చేసినాం. రేపు శ్రీరామనవమి రోజు కూడా మజ్జిగతో పాటు పానకము అవి కూడా ఏర్పాటు చేయాలని మేము అనుకుంటున్నాం. ఇంకా మిగతా విలేకరులు కూడా మాకు ఈ మంచి కార్యక్రమానికి అందరూ కూడా సహకరించి అందరం కూడా ఒక ఏకతాటిగా చేయాలనే ఆలోచనతో ఉంది. అది మంచి పరిణామం కూడా, మంచి పద్ధతి కాబట్టి, మంచి పని కాబట్టి అందరూ కూడా మీరందరూ సహకరించాలని మేము కోరుకుంటున్నాం. ప్రజలు కూడా దీన్ని బాగా ఆశిస్తున్నారు, మంచిగా కోరుకుంటున్నారు. కాబట్టి దీనివల్ల మనం ఏమి ఒకరిని ఆశించి కాదు, మనమే అందరూ తలారం తీసుకొని చేసుకుంటున్నాం. అందరితో పాటు ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.